నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పర్యాటక రంగ అభివృద్ధికి కృషి చేస్తా మంత్రి కందుల దుర్గేష్. జిల్లాలో పర్యాటక రంగం అభివృద్ధికి చాలా అవకాశాలు ఉన్నాయని, ఆ దిశగా పర్యాటక రంగ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. నిడదవోలు పట్టణం ఎర్నగూడెం రోడ్డులో గల ఆనంద్ ఇన్ హోటల్ సమావేశ మందిరంలో మంత్రి కందుల దుర్గేష్ పాత్రికేయులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో, దేశంలో ఏ ఏ ప్రాంతాలు టూరిజంలో బాగా అభివృద్ధి చెందాయో అక్కడ ఉన్న పరిస్థితులు అవగాహన చేసుకుని మన ప్రాంతంలో ఆ దిశగా టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రభుత్వానికి ఆదాయం కూడా సమకూరుతుందన్నారు. జిల్లాలో ఈ మధ్యనే పాపికొండల విహారయాత్ర ప్రారంభమైందని, పర్యాటకులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సేఫ్టీ మెజర్ ఉండే విధంగా చర్యలు చేపడతామని, ఆ దిశగా నేడు పాపికొండల ప్రాంతాన్ని పరిశీలించేందుకు వెళుతున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. గ్రామీణ, పట్టణ ప్రాంత ప్రజలకు పరిశుభ్రమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ ద్వారా మంజూరు చేసిన నిధులు గత ప్రభుత్వం వేరే కార్యక్రమాలకు మళ్లించడం వలన పథకం కార్యాచరణ లక్ష్యం విఘాతం కలిగిందన్నారు. ఈ మీడియా సమావేశంలో స్థానిక నాయకులు కొమ్మిన వెంకటేశ్వరరావు, బండి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రకంగా ఉంటాయనేటువంటి దాని మీద కూడా సరైనటువంటి అవగాహన లేదు. అందువల్ల మనకి ఐదు సంవత్సరాల కాలంలో పోలవరాన్ని సర్వనాశనం చేసేసారు. ఇవాళ మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టు మీద బాగా ఆసక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వీరిద్దరూ ఇప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నిర్మించాలనేటువంటి ఆలోచన. అందువల్లే ఇవాళ అంతర్జాతీయ నిపుణులు కూడా వస్తున్నారు. నాలుగు రోజుల పాటు ఇక్కడ ఉంటారు, పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారు. అందులో మొత్తంగా ఎందువల్లనంటే ఆఫ్రి అనేటువంటి సంస్థ వస్తుంది. ఆఫ్రి అనేటువంటి సంస్థ ఈ కట్టడాల విషయంలో పూర్తిగా టెక్నికల్ నోహో బాగా ఉన్నటువంటి సంస్థ. వారు వచ్చిన తర్వాత ఇక్కడ కొంతవరకు మనకి మన దేశంలో ఉన్న నిపుణులు ఈ విషయంలో కొంత కన్ఫ్యూజన్ అయ్యారు కాబట్టి అంతర్జాతీయ నిపుణులు కూడా తీసుకొచ్చి ఎక్కడ తప్పు ఉంది, ఎక్కడ మనం సరిగ్గా చేసుకోవాలనేటువంటి దాని మీద స్పష్టమైన అవగాహన తీసుకొచ్చి దీన్ని పోలవరం ప్రాజెక్ట్ని పరిగెట్టించడానికి ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నేను మనవి చేసేది ఏంటంటే, డాంబికాలకి పోకండి, భేషజాలకి పోకండి. మీకు పోలవరం ప్రాజెక్టు విషయంలో మీకు స్పష్టమైన అవగాహన లేదు అనేటువంటి మాటను మీరు ప్రజలందరూ తెలుసుకున్నారు. అందుకే మిమ్మల్ని ఆ విషయంలో పూర్తిగా వ్యతిరేకించారు. మీరు ఇవాళ మేము చాలా గొప్పగా చేసేసామనేటువంటి మాట చెప్పడానికి మీరు సరిపోరు. ఎందుకంటే ఒక్క ఇటుకు కూడా పడలేదు అక్కడ మీ హయాంలో, ఒక్క ఇంచు అభివృద్ధి కూడా జరగలేదు. అందువల్ల దాన్ని మీరు గొప్పగా మేము ఏదో చేసామనేటువంటి మాట చెప్పకండి. అది ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి సమయంలో, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిందో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది లోపల దాన్ని పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట తెలియజేస్తాం. తర్వాత నేను చాలా బాధపడేటువంటి అంశం ఏంటంటే, ఈ థర్టీ బెడెడ్ హాస్పిటల్ నిడదవోలులో దాన్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయడానికి మనం ఎన్నికల సమయంలో కూడా చెప్పాం. గత ప్రభుత్వం చాలా గొప్పలు చెప్పుకుందే, శంకుస్థాపన చేసామని అవని ఇవని. ఇవాళ నేను అక్కడికి వెళ్ళి ఫైల్ తీయించాను. మన హెల్త్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారితో మాట్లాడాను. మాట్లాడితే అందరూ స్టాఫ్ రిక్రూట్మెంట్కి వాటికి ఎక్కడా కూడా ఏ పాయింట్ పెట్టలేదంట. ఎప్పుడైతే స్టాఫ్ రిక్రూట్మెంట్ లేకుండా ఉంటే బిల్డింగ్లు కట్టుకున్నంత మాత్రం సరిపోదు. డాక్టర్ల నెంబర్ పెరగాలి, ఇక్కడ సదుపాయాలు పెరగాలి. దానికి శాంక్షన్ అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది అనేటువంటి మాట చెప్పారు. ఇప్పుడు దాని యొక్క స్థితి ఏంటంటే మళ్ళీ కొత్తగా ప్రపోజల్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎన్నో కబుర్లు చెప్పేసి దాన్ని ఏమీ చేయకుండా వదిలేశారు. ఇప్పుడు నేను కొంత మేరకు అయ్యిందేమో దాన్ని ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి ప్రయత్నం చేద్దామని మాట్లాడితే మీరు కొత్తగా మళ్ళీ దానికి ఒక రిక్విజిషన్ పెట్టండి, దాన్ని బట్టి మనం చేస్తాం, దాన్ని సమగ్రంగా పెట్టండి స్టాఫ్ రిక్రూట్మెంట్కి, అదేవిధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి, ఎక్స్టెన్షన్కి, పైన ఫ్లోర్ వేసుకోవడానికి అన్నింటినీ కలిపి పెట్టండి అన్నారు. నేను ఒక రిక్విజిషన్ పెడుతున్నాను, అది మళ్ళీను దాన్ని పట్టుకుని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను. నేనేమనుకున్నానంటే అన్నీ అయిపోయినాయేమో, నేను రాగానే దీన్ని ముందు మొదలుపెట్టేయటమేనేమో అనుకున్నాను. చూస్తే ఏమీ లేదు, మళ్ళీ కొత్త ప్రపోజల్ తయారు చేస్తారు. ఇది వాళ్ళు చేసిన తప్పిదం వల్ల. ఆ రోజున వాళ్ళు కంప్లీట్ చేసుకుంటే ఆ రోజు ఆ డబ్బు కేటాయించి వాళ్ళు నిధులు చేసి సమగ్రంగా చేసుకుంటే అయిపోయింది. అది చేయకుండా అలా వదిలేశారు. అదేవిధంగా ఈ డ్రింకింగ్ వాటర్ నిడదవోలు పట్టణానికి గోదావరి జలాల్ని తీసుకురావచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఏఐబి అని ఏషియన్ బ్యాంక్ ఒకటి సపోర్ట్ ఇస్తుంది. ఆ బ్యాంక్ నుంచి రావాల్సిన నిధుల విషయంలో కూడా వీళ్ళు అలసత్వం వహించడం వల్ల వాళ్ళు ఇప్పుడు కంటిన్యూ చేయాలా, నిధులు ఇవ్వాలా లేదా అని మేము మనసులో పడిపోయింది ఆ బ్యాంక్. ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళీ మేము ఇంట్రెస్టెడ్గానే ఉన్నాం, మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి మళ్ళీ అడగాలి, అడిగితే కానీ ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ప్రభుత్వం తాలూకు విధానాలు ఏ రకంగా అస్తవ్యస్తంగా జరిగినాయి గతంలో అనేటువంటి మాట చెప్తున్నాను. ఇవన్నీ కూడా చాలా ఆలోచనతో చేయవలసిన పనులు. ఏ ఒక్కరిని నేను విమర్శించడానికి కాదు, ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఇలాంటి మేజర్ వర్క్స్ అన్నీ కూడా అయిపోతుంది. ఇక్కడ ఈ గోదావరి వాటర్ నిడదవోలుకి రావడం అనేది ఇక్కడ మన ఒక ఊరికే కాదు, కొవ్వూరికి, తాడేపల్లిగూడెంకి వాటికి కూడా ఉంది. ఒక నాలుగైదు గ్రామ పట్టణాలు ఉన్నాయి దీనికి. అన్నీ కూడా అవి మూలన పడిపోయే పరిస్థితి వచ్చింది ఇవాళ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల, గత ప్రభుత్వం. సో అది కూడా దాని మీద కూడా దృష్టి పెట్టి తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతాం అనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి ఇక్కడ సహజంగా ఉన్నటువంటి రోడ్లు, డ్రైన్లు ఈ విషయంలో కూడా మేము సంబంధిత మంత్రులతో మాట్లాడడం జరిగింది. ఇంకా మేము అందరం కూడా కుదురుకోలేదు, ఇంకా ఫేషియల్ కూడా మా ఇంకా స్టాఫ్ కూడా రాలేదు. నేను ఇతరత్ర కార్యక్రమాలు పర్యాటక రంగంలో నేను పర్యాటక మంత్రిని కనుక సినిమా వరకు వచ్చేటప్పటికి ఆ సినిమా మొన్న కొత్తగా రిలీజ్ అయినటువంటి కల్కి సినిమాకి సంబంధించి ఏం చేయాలి అనేటువంటిది చేసింది ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు పర్యాటక రంగ విషయానికి వచ్చేటప్పటికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలన్నింటిని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. నేను మరి ఇక్కడ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తించాలి, అదేవిధంగా రాష్ట్రం మొత్తం పర్యటిస్తే కానీ నాకు పర్యాటకం ఏ రకంగా ఉందో అర్థం కాదు. మొన్న ఏదో పక్కనే ఉంటుంది కాబట్టి, నాకు రాజమండ్రి పక్కనే ఉంటుంది కాబట్టి కడియం నర్సరీకి వెళ్ళి చూశాను. అదొక సర్క్యూట్ తయారు చేయాల్సిన అవసరం ఉంది, అది చూస్తున్నాను. వైజాగ్ వెళ్తాం, తిరుపతి వెళ్తాం. తిరుపతి వైజాగ్ మనకు మేజర్ పాయింట్స్ మనకు పర్యాటకానికి. తర్వాత రిసార్ట్స్ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా డైలాపిడేటెడ్ కండిషన్స్కి వచ్చినాయి. వాటిలన్నింటినీ కూడా మళ్ళీ రెనోవేషన్ చేయడానికి వర్కులు జరుగుతున్నాయి. అవి జరిగిన వెంటనే వాటిలో ఆదాయం ఎక్కువ వచ్చేదానికి ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం. కొంచెం నాకు కూడా ఆ పేషీ అంతా తయారైన తర్వాత దీని మీద దృష్టి పెట్టి ముందు టూర్లు అయితే చేస్తాను. నాకు నిన్నటి నుంచి మళ్ళీ పాపికొండలో విహారయాత్ర బోటు స్టార్ట్ అయిందన్నారు. నేను అవకాశం ఉంటే ఇవాళ మధ్యాహ్నం నుంచే బయలుదేరి పోసమ్మగండి దగ్గరికి వెళ్తాను. వెళ్ళి అక్కడ సేఫ్టీ మెజర్స్ ఏ రకంగా ఉన్నాయి, గతంలో యాక్సిడెంట్ జరిగి ఇబ్బంది పడింది కాబట్టి సేఫ్టీ మెజర్స్ ఏ రకంగా ఉన్నాయి, అదేవిధంగా అక్కడ యాత్రికులు ఆనందంగా వెళ్ళి వస్తున్నారు లేదా, ఇవాళ పొద్దున్నే నైన్ థర్టీకి వెళ్తారు వాళ్ళు, సాయంత్రం ఐదున్నరకి తిరిగి వస్తారు. వాళ్ళు వచ్చే టైంకి ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి సదుపాయాలు ఏమైనా పెంచాలనేటువంటిది మన ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విహారయాత్రకి సంబంధించింది కాబట్టి పాపికొండల దాని విహారయాత్రకు సంబంధించి కూడా వెళ్తాను. ఓవరాల్గా కొంచెం ఈ బాధ్యతలు ఇక్కడ జిల్లా కేంద్రమైనటువంటి రాజమండ్రి, అదేవిధంగా రాష్ట్రం, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. వీటన్నిటిలో మీ అందరి సహకారం కూడా ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే మీ ద్వారానే కదా మా విషయాలు ప్రజలకు తెలిసింది, అయితే జాగ్రత్తగా తెలియజెప్పమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.